పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి నాయన నీవు మమ్మల్ని కాచి కాపాడి కృప చూపించి సహాయం దయచేసి అన్ని పనుల్లో నాయన నీ హస్తంతో నీ కృపతో మేము పనులు ముగించుకున్నాము ప్రభా తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. కానీ ఈ పనులన్నీ భూమికి సంబంధించినవి, మా శరీరానికి సంబంధించినవి, మా కడుపుకు సంబంధించినవి ప్రభా. ఏ ఒక్క కార్యము ప్రభా తండ్రి నాయన మేము ఆత్మీయంగా ఎదగడానికి ప్రభా నీకు నచ్చింది ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా, నీ వాక్యాన్ని ధ్యానం చేయలేదు ప్రభా, దాన్ని అర్థం చేసుకోలేదు, దాని ప్రకారం జీవించలేదు ప్రభా నాయన. మేము ప్రార్థన విజ్ఞాపన యాచనలు కృతజ్ఞతాస్తుతులు ప్రభా విరిగి నలిగిన హృదయంతో చేయలేదు యేసయ్యా ప్రభా తండ్రి నాయన. నీ నామాన్ని స్తుతించలేదు, మహిమపరచలేదు ప్రభా తండ్రి. ఎప్పుడు సారీ అని వస్తాము ప్రభా. ఈరోజు కూడా అలాగే సారీ అని వస్తున్నాము ప్రభా తండ్రి నాయన. తోటమాలి యజమానుడితో బ్రతిమలాడినట్టు ప్రభా తండ్రి నాయన నువ్వు మా నిమిత్తము తండ్రితో బ్రతిమలాడుతున్నావు. ఈ చెట్టుని నరికేయకుండా ఈ సంవత్సరం ఉంచు డాడీ, నేను నీరు పోస్తాను, ఎరువేస్తాను, అది మంచిగా ఫలిస్తుందని యేసయ్యా చూసావు ప్రభా తండ్రి. మేము కారు ద్రాక్షాలు కాచాము ప్రభా, యోచించు ఇది న్యాయమేనా అని ప్రభా యెషయా 5వ అధ్యాయంలో నాయన నీవు అంటున్నావు. తండ్రివైన ప్రభా మేము నీ కొరకు జీవించాలని, నీలాగా జీవించాలని ప్రభా, నీతో నడవాలని, నీతో అంటు కట్టబడి ఉండాలని మా హృదయంలో ఎంతో ఆశ ఉంది ప్రభా తండ్రి యేసయ్యా. ఆశతోటి ప్రభా తండ్రి నాయన నాకు 50 సంవత్సరాలు వచ్చేసాయి ప్రభా. నాతో ప్రార్థనలో ప్రభా ఎవరైనా ఏకీవించి బాధపడుతుంటే ప్రభా, బాధపడువారు బాధని చూసి నువ్వు తృణీకరించలేదు, దాన్ని చూసి అసహించుకోలేదు అని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది. యేసయ్యా మనుషుల పై రూపాన్ని చూస్తారు కానీ నువ్వు హృదయాన్ని లక్ష్యముంచే దేవుడు ప్రభా. నీ కనికరంలో నీ కృపలో ప్రభా నీటి బుడగ వంటి జీవితాల్ని, గడ్డి పువ్వు వంటి జీవితాల్ని, ఆవిరి వంటి జీవితాల్ని దయతో జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. నిశ్చయంగా మాకు సహాయం దయచేయండి ప్రభా. లోకమంతా నీ పిల్లలే ప్రభా, మమ్మల్ని మర్చిపోవద్దు యేసయ్యా. మేము పాపం చేసాము, తప్పు చేసాము, నీ సన్నిధిలోంచి తొలగిపోయాము ప్రభా తండ్రి. నీకు లోబడటం లేదు, నీకు విధేయత చూపించటం లేదు, నీ మాట వినటం. కానీ ప్రభా మేము నీ మాట వినేటట్టు చేసి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని, భూమి మీద సమస్త మానవ కోటిని నీ చిత్తానుసారంగా నువ్వు ఆశీర్వదిస్తావని, దీవిస్తావని ఆశ మమ్మల్ని బ్రతికిస్తుంది ప్రభా. యేసయ్యా లోకం నుంచి క్యాన్సర్ తీసివేయమని నీ నామంలో నీ చిత్తానుసారంగా వేడుకుంటున్నాం ప్రభా. నీ చిత్తమైతే ప్రభా క్యాన్సర్ అనే మహమ్మారి ప్రభా, అది ఎవరికి వచ్చినా చాలా బాధే ప్రభా, నరకం చూసేస్తున్నారు ప్రభా. యేసయ్యా నీ